హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఈరోజు రెసిపీ అండి బాస్మతి పలావ్ అండి. ఈ బాస్మతి పలావ్ చేయడానికి కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను. 1 కిలో రైస్ అండి, బాస్మతి రైస్. ఇది ఒక గంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు అండి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక టమాటో ఇది ముక్కలు కింద చేశాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 20 పలుకులు కాజు, కొంచెం కొద్దిగా షాజీరా, స్టార్ ఆనియన్స్, ఒక 4 ముక్కలు దాల్చిన చెక్క, ఒక 8 లవంగాలు, 5 ఇలాచి, 3 పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ చెక్క. ఇదండి ఉల్లిపాయ పెద్ద పీసుల కింద చేశానండి. ఇది ఫ్రైలో వేస్తాను, బాగుంటుందండి ఇలా వేసుకుంటే. అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగండి. ఇది స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి, పలావ్ గిన్నె ఇది. దీంట్లో ఆయిల్ పోసుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ అండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ అయితే నెయ్యి. పలావ్ మసాలాలు ఇవి వేస్తున్నాను. ఇది షాజీరా, పలావ్ ఆకు. ఇది కొద్దిగా వేగాక ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ అండి బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినాయండి కొద్దిగా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత టమాటో కూడా వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత కాజు కూడా వేసేస్తున్నాను. అది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేలోపు కొంచెం కొత్తిమీర, మరి కొంచెం పుదీనా. ఇప్పుడు పలావ్ చేసేటప్పుడు ఏంటంటే ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి, దాంట్లో టమాటా కొంచెం ముక్కగా కనిపించాలండి, మెత్తగా అయిపోకూడదు. ఇలా అయితేనే మనకి పలావ్ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో అయితే ఈ కోసి పెట్టుకున్న పెద్ద ఆనియన్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేస్తున్నాను. ఇవి అయితే ఫ్రై అవ్వక్కర్లేదు, ఇలాగ ఉంటాయండి ఇవి. ఈ టైంలోనే వేసుకోవాలి ఇవి. కొద్దిగా కసూరి మేతి, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇది పచ్చివాసన పోయేదాకా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక చూపిస్తానండి మళ్ళీ. ఇదిగోండి ఫ్రై అయిపోయింది మసాలా అంతా. చిన్న గిన్నెతో గిన్నెడు పెరుగు వేస్తున్నాను నేను.
ఈ పెరుగు వేయటం వల్లనే మెతుకు మెతుకు చాలా అంటకుండా చాలా స్మూత్గా వస్తుందండి రైస్. ఇది కంపల్సరీగా వేసుకోవాలి పెరుగు, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. స్పూను ధనియాల పౌడరు. ఇప్పుడు ఇంతకు మించి ఏమీ అవసరం లేదండి దీంట్లోకి, డైరెక్ట్గా వాటర్ పోసుకోవచ్చు. చూస్తున్నాను కొద్దిగా ధనియాల పౌడర్ వేసాను కదా, కొద్దిగా మగ్గితే ఫ్లేవర్ వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, నూనె సపరేట్ అయిపోయింది చూడండి. అలా సపరేట్ అయితేనే మసాలా మనకి బాగా ఉడికినట్టండి నూనెలోను. ఇలా సపరేట్ అయిపోవాలి ఆయిల్ అంతా. చూడండి ఇది కిలో గిన్నె అండి. దీంతో ఒక గిన్నె రైస్ తీసుకున్నాను. ఇప్పుడు గిన్నెన్నర వాటర్ పోద్దామండి దీంట్లోను. ఉప్పు పోస్తున్నాను. ఇదిగోండి నాకు ఉజ్జాయింపుతో వేస్తానండి ఉప్పు. తర్వాత ఉప్పు చూసి మళ్ళీ వేసుకుందాం. ఇది కల్లుప్పు వేస్తున్నాను. అంతేనండి. ఇంక ఇది మూత పెట్టేసుకుందాం ఇప్పుడు ఎసరు మరిగే వరకు. ఇదిగోండి ఎసరు మరిగిపోతుంది. పొయ్యి కరెక్ట్గా ఉంటేనే పలావ్ మంచి రుచిగా ఉంటుందండి. ఏమాత్రం ఉప్పు తగ్గినా కూడా పలావ్ రుచిగా ఉండదు. సమానంగా చూసేసుకోవాలి. కొద్దిగా వేస్తున్నాను. ఈ బియ్యం అయితే ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇలా చేత్తోనే వేసుకోవాలండి, గిన్నెతో వంపకూడదు. గిన్నెతో వంపితే మనం సరిపడ్డా వాటర్ వేసుకున్నాం కదా దమ్ముకి, దీంట్లో వాటర్ ఉంటే మళ్ళీ అది ఇది ఎక్కువ అయిపోద్ది. ఇవన్నీ వేసేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇది బాస్మతి రైస్ కదా, అస్తమానం కలపకూడదు. ఒకసారి కలుపుకుంటే మరి మధ్యలో ఒకసారి చూస్తే సరిపోద్ది. ఎందుకంటే ఎక్కువ కలిపితే మెతుకు ముక్క అయిపోద్ది. నిమ్మకాయ చెక్క వేస్తున్నాను. ఇది వేస్తే పలావ్ బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. చూడండి ఒకసారి మూత తీస్తే చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు నెమ్మదిగా ఒకసారి చూద్దాం. ఇది చూసారండి ఉల్లిపాయ, నేను అన్నాను కదా ఉల్లిపాయ ఇలా ఉంటుంది అని చెప్పేసి, ఇలాగ ఉండాలా. ఇదిగోండి ఒక 5 నిమిషాలండి దమ్ పెట్టేసుకోవచ్చు. ఇంకొద్దిగా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అయ్యాక చూపిస్తాను. దగ్గరికి వచ్చేసిందండి ఇది. ఇప్పుడు దీన్ని దమ్ పెట్టేసుకుందాం మనం. చూసారు కదా ఇంకా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ కలపట్లేదండి. ఎందుకంటే చిటికెడు గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా నెయ్యి.
ఇలా చేసుకొని వెజిటేబుల్ కర్రీ అయినా వండుకొని తినొచ్చు. పప్పు, శనగపప్పు, ఏటమాంసం శనగపప్పు, కోడి మాంసం, శనగపప్పు, పచ్చిరొయ్యలు ఏదన్నా సరేనండి, శనగపప్పు వేసుకుంటే ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది ఇక మూత పెట్టేసుకుందామండి. చూడండి, దమ్ అయిపోద్ది. ఇంకా చూద్దాం తీసి. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదండి ఇది చూడటానికి. ఒకసారి మొత్తం కలిపి చూద్దాం. క్యారెట్ ఉన్నా బీన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, దీంట్లో ఏదన్నా వేసుకోవచ్చు. కొంచెం ఇరుకయిందండి ఇది. ఇదిగోనండి, వేడి వేడి బాస్మతి పలావ్ రెడీ అయిపోయింది. చాలా చక్కగా వచ్చిందండి. మెతుకు చూసారా ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. పొడుగ్గా అయింది రైసు, మెతుకు బాగా వచ్చింది. చూసారా, ఉల్లిపాయ వేసాను కదండి మధ్యలో, ఆ ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ బలంగా ఉంది. చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. నేనైతే దీంట్లోకి శనగపప్పు మటన్ కర్రీ చేశానండి. నాకు వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి పెట్టలేదు. ఈ రెసిపీ అయితే మళ్ళీ చూపిస్తానండి మీకు వేరే రెసిపీ చేసి. ఇదిగోనండి, కమ్మనైన పెరుగు చట్నీ అన్నమాట. ఈ మూడు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చూసారు కదా, రైస్ చూస్తే చాలా చక్కగా వచ్చింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మరిన్ని కొత్త రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి వేరే వీడియోలో. బాయ్.